తెలుగు రాష్ట్రాల్లో ఈ మాసం వచ్చిందంటే చాలు ప్రతి ఇంట్లోనూ పండగ వాతావరణం నెలకొంటుంది. ఈ నెల మొత్తం అమ్మవారి దేవాలయాలు, శివుడు, శ్రీహరి ఆలయాలన్నీ భక్తులతో కలకలలాడతాయి. శివభక్తులు శివమాల ధరించి శివభజన, ఇతర కార్యక్రమాలను నిర్వహిస్తారు. అది ఏ మాసం అనుకుంటున్నారా? అది శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో శివుని అనుగ్రహం కోసం ఎలాంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వివాహిత మహిళలు వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతాలు చేస్తారు. అంతేకాదు, శివయ్యకు శ్రావణ సోమవారం రోజున ప్రత్యేక పూజలు చేస్తారు. అదే సమయంలో భక్తులందరూ ఉపవాసం ఉంటారు. అప్పుల నుంచి విముక్తి పొందాలనుకునేవారు శ్రావణ మాసంలో ఏదో ఒక రోజు రాత్రివేళ శివలింగానికి జలాభిషేకం చేయాలి. అలాగే కొన్ని అక్షింతలను ప్రవహించే నీటిలో వదిలేయాలి. ఇలా చేయటం వల్ల రుణం నుంచి విముక్తి లభిస్తుంది. శ్రావణ మాసంలో పరమేశ్వరుడిని ప్రసన్నం చేసుకునేందుకు శ్రావణ సోమవారం రోజున శివలింగానికి రుద్రాభిషేకం చేయాలి. ఐదు సోమవారాల పాటు ఉపవాసం ఉండాలి. ఈ పవిత్రమైన మాసంలోని అన్ని రోజుల్లో శివ చాలీసాను పఠించాలి. ఇలా చేయటం వల్ల మీ కోరికలు తీరటమే కాదు, అనేక రంగాల్లో విజయం సాధిస్తారు. ఈశ్వరునికి ఇష్టమైన వస్తువులు గంగాజలం, పాలు, బిల్వపత్రాలను సమర్పించాలి. అదేవిధంగా గోమాత పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే మీకు ఖచ్చితంగా శివుని కృప లభిస్తుంది. ఈ మాసంలో పరమేశ్వరునితో పాటు పార్వతీదేవిని, మహాగణపతి, సుబ్రహ్మణ్యం, నాగదేవతలను కూడా పూజించాలి.